అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక రాజకీయ అంశానికి సంబంధించిన విషయాన్ని మాట్లాడుకుందాం. విషయం ఏంటంటే, ఈసారి ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో గెలవబోయేది భారతీయ జనతా పార్టీ మాత్రమే. అంటే దేశవ్యాప్తంగా కాదండి, ఏపీలో అది కూడా గెలవబోయేది కేవలం భారతీయ జనతా పార్టీ మాత్రమే. ఇది ఎలాగో చూద్దాం. చూసే ముందు ఇప్పటిదాకా బ్రహ్మాస్త్ర యూట్యూబ్ ఛానల్ని ఇప్పటిదాకా ఎవరికి సబ్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. రాజకీయ అంశాలు, సామాజిక అంశాలు, స్పోర్ట్స్కి సంబంధించిన అంశాలు, ఆధ్యాత్మిక అంశాలు, అనేక అంశాలని మనం బ్రహ్మాస్త్ర యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలుసుకుంటున్నాం. అందువల్ల అందరికీ కూడా ఈ వీడియోలని షేర్ చేయండి, అందరినీ సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. మరి ఈరోజు విషయానికి వస్తే, ఆంధ్రప్రదేశ్లో మరి భారతీయ జనతా పార్టీకి ఉన్న స్టేక్ ఎంత అంటే కేవలం వన్ పర్సెంట్ కన్నా తక్కువ, zero point eight five percent. కేవలం zero point eight five percent ఉన్న భారతీయ జనతా పార్టీ యాభై ఒక్క శాతం ఉన్న వైసీపీ కన్నా, నలభై శాతం కన్నా ఎక్కువ ఉన్న తెలుగుదేశం కన్నా, ఏడు శాతం కన్నా ఎక్కువ ఉన్న జనసేన కన్నా వీళ్ళందరినీ కాదని వీళ్ళు ఎలా గెలుస్తారు? అదే మోడీ మాయాజాలం. కేంద్ర స్థాయిలో తీసుకుంటే ఎంపీ సీట్ల విషయంలో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి తెలుగుదేశం వాళ్ళు గెలిచినా భారతీయ జనతా పార్టీకే సపోర్ట్ చేస్తారు, ఎన్డీఏ ప్రభుత్వానికే సపోర్ట్ చేస్తారు కేంద్ర స్థాయిలో. వైసీపీ నుంచి ఎవరన్నా గెలిచినా కూడా వాళ్ళందరూ కూడా కేంద్ర స్థాయికి వచ్చేసరికి భారతీయ జనతా పార్టీకి, ఎన్డీఏ గవర్నమెంట్కి సపోర్ట్ చేస్తారు. మరి అసలు ఇలాంటప్పుడు చంద్రబాబు నాయుడు గారితో భారతీయ జనతా పార్టీ ఎందుకని పొత్తు కుదుర్చుకుంది అంటే, ఇది ఆప్యాయతతోటి అభిమానంతో ఒప్పందంలోకి వచ్చారా భారతీయ జనతా పార్టీ, లేదంటే దీంట్లో ఏదైనా వ్యూహం ఉందా అంటే ఎక్కువగా వ్యూహమే కనపడుతోంది. ఎందుకంటే బా ఈ ఐదు సంవత్సరాలు, గత ఐదు సంవత్సరాల్లో మోడీ గారు ఏది చెప్తే అది జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. అంటే ఎన్డీఏ ప్రభుత్వానికి అవసరమైన సపోర్ట్ ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇచ్చారు, ఏమాత్రం ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టలేదు. అట్లాంటి వైసీపీకి వ్యతిరేకంగా పని చేయాల్సిన పని అర్జెంటుగా ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీకి లేదు. రెండో పక్క తెలుగుదేశానికి సంబంధించిన నాయకులందరూ కూడా మోడీ గారిని తిట్టిపోశారు, భారతీయ జనతా పార్టీని తిట్టిపోశారు. ఇవన్నీ ఉన్నా కూడా భారతీయ జనతా పార్టీ ఎందుకని తెలుగుదేశంతో పొత్తులోకి వెళ్ళింది అంటే అదే వ్యూహం.
ఒకవేళ కా వైసీపీ కనుక గెలిచి ఆంధ్రప్రదేశ్లో, ఒకవేళ కాంగ్రెస్ పార్టీ ఎటు అనుకోని పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ కనుక గట్టిగా మెజారిటీ సీట్లు కనుక దాదాపుగా తెచ్చుకుంటే, అట్లాంటి పరిస్థితులు అవసరం వస్తే జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తారా? వైసీపీ వెళ్ళి కాంగ్రెస్ పార్టీకి జాతీయ స్థాయిలో చేస్తుందా అంటే ఎట్టి పరిస్థితుల్లో చెయ్యదు. ఎందుకంటే కాంగ్రెస్ మీద వ్యతిరేకత ఉంది. పైగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఈయనకి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళ సొంత చెల్లెలు షర్మిల గారు ఉన్నారు. సో ఇలాంటి సందర్భంలో ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీకి వైసీపీ ఎట్టి పరిస్థితుల్లో సహకరించే అవకాశం లేదు. కేంద్ర స్థాయిలో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఎన్డీఏ ప్రభుత్వానికి, భారతీయ జనతా పార్టీకే వైసీపీకి సంబంధించిన ఎంపీలు ఎంతమంది వచ్చినా కూడా వాళ్ళు సహకరిస్తారు. మరి అదే సమయంలో నిజంగా కనుక ఒకవేళ భారతీయ జనతా పార్టీకి కొంచెం సీట్లు తగ్గి కాంగ్రెస్ పార్టీ కనుక ఏదైనా కొన్ని సీట్లలో అవసరం ఉండి అలాంటి టైంలో ఇక్కడ భా ఆంధ్రప్రదేశ్ నుంచి కనుక తెలుగుదేశం పార్టీ మెజార్టీ సీట్లు గెలిస్తే ఎంపీలుగా తెలుగుదేశం పార్టీ ఎటువైపు ఉంటుంది అంటే ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ వైపు ఉంటుందని చెప్పడం అనేది మొన్నటిదాకా సందేహాస్పదం. ఎందుకంటే గతంలో కూడా కాంగ్రెస్తో కలిసి వెళ్ళిన చరిత్ర ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారికి ఉంది కాబట్టి ఈయన ఏ డెసిషన్ తీసుకుంటారనేది సందేహాస్పదం. అందువల్ల మూడోసారి అధికారంలోకి రావాలని చూస్తున్న భారతీయ జనతా పార్టీ ఎటొచ్చి ఎటు పోయినా కూడా చంద్రబాబు గారు లాంటి సీనియర్ కీలక నాయకుడు, రాజకీయ ధురంధరుడు కేంద్ర స్థాయిలో యాక్టివ్ అవడానికి ఏమాత్రం కూడా వీళ్ళకి భారతీయ జనతా పార్టీకి ఏమాత్రం ఆమోదయోగ్యం కాదు. మరి ఎందుకు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశంతో పొత్తు పెట్టుకున్నారంటే అక్కడే ఉంది అసలు గిటికంతా. ఈరోజు ఆయనతో పొత్తు పెట్టుకోవడం వల్ల ఆరు సీట్లు ఉన్న ఇరవై ఐదు సీట్లలో ఆరు సీట్లు భారతీయ జనతా పార్టీకి ఇచ్చేయవలసి వచ్చింది. అంటే ఆరు సీట్లు ఆ మేరకు భారతీయ జనతా పార్టీ ఒకవేళ గెలిస్తే భారతీయ జనతా పార్టీకి పెరుగుతాయి, తెలుగుదేశం పార్టీకి తగ్గుతాయి. ఈ ఆరుతో కూడా కలిపినా కూడా ఒకవేళ ఇంకా వేరే వాళ్ళ అవసరం కనుక అక్కడ ఎన్డీఏకి కేంద్రంలో అవసరం వస్తే ఒక పర్వాలేదు. అంటే ఎన్డీఏకి మెజారిటీ అవకాశం ఉంటే ఎన్డీఏ వైపు వెళ్తారు తెలుగుదేశం వాళ్ళు. ఒకవేళ కాంగ్రెస్కి కనుక దరిదాపుల్లోకి కాంగ్రెస్ వస్తే కూడా, ఒకవేళ ఊపు కనుక చంద్రబాబు నాయుడు గారి వైపు ఉన్నా తెలుగుదేశం వైపు ఉన్నా వాళ్ళు ఎక్కువ సీట్లు వాళ్ళ చేతుల్లో లేకుండా చేయడం అనేది ఒక వ్యూహం. అంటే ఇరవై ఐదు గెలిచే అవకాశం తెలుగుదేశానికి ఉన్నా అందులోంచి ఒక ఆరు లాగేశారు పక్కకి.
ఆరు మాత్రమే కాదు, జనసేనకు ఒక రెండు ఉన్నాయి. ఆ జనసేన రెండు కూడా బీజేపీ కింద లెక్క. ఆరు ఎనిమిది ఎనిమిది పక్కకి లాగేశారు. అంటే చంద్రబాబు నాయుడు గారి బలాన్ని తగ్గించేశారు, సొంత బలాన్ని తగ్గించేశారు. అందువల్ల కేంద్ర స్థాయిలో ఈయన పూర్తి స్థాయిలో యాక్టివ్ అయిపోయి ఏదైనా చేద్దాం అనుకోవడానికి అవకాశం ఉండదు. ఒకవేళ కాంగ్రెస్ వైపు వెళ్ళాలన్నా అంత బలం ఉండదు. ఒకవేళ ఎన్డీఏలో ఉండి చక్రం తిప్పుదాం అనుకున్నా కూడా, ఈయన వైపు ఈయన వెర్షన్ చక్రాన్ని తిప్పుదాం అనుకున్నా కూడా అవకాశం లేకుండా చంద్రబాబు నాయుడు గారి బలాన్ని బాగా తగ్గించేయడం అనేది ఇందులో ప్రధానమైన వ్యూహం. ఇప్పుడు సపోజ్ అంతా వీళ్ళ జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ప్రజా అభిప్రాయం ఉండి తెలుగుదేశం కొన్ని గెలిచేసి భారతీయ జనతా పార్టీ ఆరు గెలిచేస్తే భారతీయ జనతా పార్టీకి బలం పెరుగుతుంది, అది భారతీయ జనతా పార్టీకి అడ్వాంటేజ్. జనసేనకి రెండు ఉన్నాయి, ఆ రెండు కూడా గెలిస్తే అది భారతీయ జనతా పార్టీకి అడ్వాంటేజ్. ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు కీలకమైన నిర్ణయాలు తీసుకోలేరు కాబట్టి అది కూడా భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకులు సేఫ్ జోన్లో ఉండేలాగా ఉండే పరిస్థితి. ఇట్లా కాకుండా ఒకవేళ ఇంకొకలాగా ఏంటంటే, ఒకవేళ వైసీపీ వాళ్ళు ఏదో సారీ తెలుగుదేశం ఇచ్చిన ఆరు సీట్లలో ఒకవేళ భారతీయ జనతా పార్టీ ఒక్క సీటు కూడా గెలవలేకపోయినా కూడా అది కూడా భా భారతీయ జనతా పార్టీకి అడ్వాంటేజ్ కేంద్రం స్థాయిలో. ఎందుకంటే భారతీయ జనతా పార్టీకి ఇచ్చేసిన సీట్లలో తెలుగుదేశం పార్టీ గెలిచేది ఉండేది పోటీలో లేదు కాబట్టి తెలుగుదేశానికి అవకాశం లేదు. అక్కడ ఉన్న పోటీలో ప్రత్యర్థిగా ఉన్నది ఎవరు? వైసీపీ. బీజేపీ ఓడిపోతోంది అంటే వైసీపీకి సీట్లు పెరుగుతాయి, వైసీపీకి సీట్లు పెరుగుతాయి అంటే వైసీపీకి సీట్లు పెరగడం అనేది భారతీయ జనతా పార్టీకి అడ్వాంటేజ్. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ వైపే ఇష్టం ఉన్నా లేకపోయినా కూడా వైసీపీ ఉండాల్సిన పరిస్థితులు కేంద్రంలో ఉన్నాయి. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్తో కలవరు కాబట్టి. అందువల్ల భారతీయ జనతా పార్టీ వాళ్ళు గెలిచినా ఎంపీలు బా బీజేపీకి అడ్వాంటేజ్, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ ఓడిపోయినా కూడా అడ్వాంటేజ్ వైసీపీకి, వైసీపీకి అంటే ఆటోమేటిక్గా భారతీయ జనతా పార్టీకి. చూసారా, ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కేంద్ర స్థాయిలో పూర్తి స్థాయిలో చక్రం తిప్పలేని పరిస్థితికి తెలుగుదేశం పార్టీని తీసుకొచ్చేసింది భారతీయ జనతా పార్టీ. అదేవిధంగా పది అసెంబ్లీ సీట్లు లాగేశారు. ఉన్న నూట డెబ్బై ఐదులో పది అసెంబ్లీ సీట్లని వీళ్ళు లాగేసుకున్నారు. ప్లస్ మిగతావి జనసేనకి, అంటే దాదాపు ముప్పై సీట్లని పక్కకి లాగేశారు. ముప్పై సీట్లు తెలుగుదేశం పార్టీ నో మామూలుగా పోటీ చేస్తే, సింగిల్గా పోటీ చేస్తే నూట డెబ్బై సీట్లు వైసీపీ మీద వ్యతిరేకత ఉంటే నూట డెబ్బై ఐదులో మెజారిటీ సీట్లు వాళ్ళే గెలిచే అవకాశం ఉంటుంది. అట్లాంటి అవకాశం తెలుగుదేశానికి ఇవ్వకుండా ఆ ఊపు కనపడుతోంది కాబట్టి ఆ ఊపు కనపడుతున్న సందర్భంలో కూడా వాళ్ళు పూర్తి స్థాయిలో తెలుగుదేశం వాళ్ళు గెలవకుండా అందులోంచి ముప్పై సీట్లు పక్కకి లాగేశారు. ఇది బీజేపీ వ్యూహం.
ఇప్పుడు నూట నలభై నాలుగు సీట్లలో మాత్రమే, నూట నలభై ఐదు సీట్లలో మాత్రమే తెలుగుదేశం పోటీ చేయాలి. గతంలో ఆల్రెడీ నూట యాభై ఒక్క సీట్లు వైసీపీ గెలిచేసింది. అందులో నుంచి ఇప్పుడు ఈ నూట నలభై నాలుగులో పోటీ చేసిన తెలుగుదేశం ఎన్నిట్లో గెలవగలుగుతుంది అంటే, ఇక్కడ కూడా తెలుగుదేశం ఒకవేళ అధికారంలోకి వచ్చినా తెలుగుదేశం పార్టీ పవర్ని బాగా తగ్గించేసి దాంట్లో కూడా తెలు జనసేన జనసేన అంటే ఆటోమేటిక్గా బీజేపీనే, బీజేపీ ఈ రెండు కూడా దూరే అవకాశం. ఒకవేళ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినా కూడా వీళ్ళ చేతుల్లో కొన్ని శాఖలు పెట్టుకుంటారు జనసేన వాళ్ళు, బీజేపీ వాళ్ళు వీళ్ళ చేతుల్లో కొన్ని శాఖలను పెట్టుకుని పట్టు గ్రిప్పుని పెడతారు తెలుగుదేశం మీద, తెలుగుదేశం ఇష్టరాజ్యంగా వెళ్ళిపోకుండా. ఒకవేళ వైసీపీ వస్తే కూడా అప్పుడు కూడా వీళ్ళకి అడ్వాంటేజ్, ఎందుకంటే తెలుగు తెలుగుదేశంని గెలిపించడం అనేది ఎక్కడా కూడా భారతీయ జనతా పార్టీ లక్ష్యమేం కాదు. సో అందువల్ల వీళ్ళ వీళ్ళకి వీళ్ళకి వీళ్ళ అవసరం అనేది అటు వైసీపీకి కానీ ఇటు తెలుగుదేశానికి కానీ పడేలాగా చేయడం అనేది ఇందులో పెద్ద వ్యూహం. అప్పుడు కీలకం ఎవరవుతారు? సుమారుగా హంగులాగా వస్తే అప్పుడు కీలకం ఎవరవుతారంటే ఇదే భారతీయ జనతా పార్టీ కీలకం అవుతుంది, ఇదే జనసేన పార్టీ కీలకం అవుతుంది. అప్పుడు వీళ్ళు చెప్పినట్టు వైసీపీ కానీ తెలుగు ఈవెన్ తెలుగుదేశం పార్టీ కానీ వీళ్ళ మాట వినాల్సిన పరిస్థితులు వస్తాయి. యా తర్వాత తెలుగుదేశం పార్టీ బలాన్ని తగ్గించడం, వైసీపీ పార్టీని కంట్రోల్లో పెట్టడం, ఆ అసెంబ్లీలో కూడా వీళ్ళ పట్టు నిలబెట్టుకోవడం అనేది ఈ ముప్పై సీట్లు లాగేయడంలో ఉన్న ఉద్దేశం. అంతే తప్ప ఆంధ్రప్రదేశ్లో అర్జెంటుగా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చేయడం ఇవన్నీ కాదు. అందువల్ల ఎవరు గెలిచినా, వైసీపీ ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీలో గెలిచినా అడ్వాంటేజ్ బీజేపీకే, పార్లమెంట్లో వైసీపీ గెలిచినా అడ్వాంటేజ్ బీజేపీకే. ఇది అప్పుడు ఏమవుతుంది, తెలుగుదేశం పార్టీ మీద గతంలో ఏదైతే శత్రుత్వం ఉందో దాని మీద పగ తీర్చుకున్న అవకాశం కూడా వస్తుంది. ఒకవేళ తెలుగుదేశం పార్టీ కనుక గెలిస్తే తెలుగుదేశం పార్టీని కూడా పూర్తి స్థాయిలో కంట్రోల్ పెట్టే అవకాశం ఇప్పుడు తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ జనసేన చేతుల్లోకి వెళ్తుంది. అలా కూడా అసెంబ్లీలోనూ భారతీయ జనతా పార్టీది అడ్వాంటేజ్, పార్లమెంటు స్థాయిలోనూ భారతీయ జనతా పార్టీ అడ్వాంటేజ్. యాతావాత అసెంబ్లీలో కానీ అటు పార్లమెంట్లో కానీ ఎవరు గెలిచినా టోటల్గా గ్రిప్ అంతా కూడా ఆంధ్రప్రదేశ్ సంబంధించిన అసెంబ్లీ పార్లమెంట్ రెండింటికి సంబంధించిన గ్రిప్ అంతా కూడా ఇప్పుడు భారతీయ జనతా పార్టీ చేతుల్లోకి రాబోతోంది. ఇది మోడీ అమిత్ షాల వ్యూహం.